హలో హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే హ్యాపీ సండే. సండే అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసాము. నేనైతే మార్కెట్కి వెళ్ళి మటన్ తీసుకొని వస్తున్నా. మీరు చూడొచ్చు. నేనైతే మార్కెట్ నుంచి అయితే ఇంటికి వెళ్తాను అనమాట. అంతా చూడండి రోడ్డు. మటన్ తీసుకొని అయితే నేను ఇంటికి వెళ్తున్నా. ఇది నేను వెళ్ళే రూటు. వర్షం కూడా పడుతుంది కొంచెం కొంచెం. చూడండి, వర్షం కూడా పడుతుంది లైట్గా. నేనైతే ఇంకా తీసుకొని అయితే ఇంటికి వెళ్తాను అనమాట, మటన్ తీసుకొని. అందరికీ హ్యాపీ సండే అండి. అందరూ హ్యాపీగా సండే జరుపుకోవాలి. ఇంకా నేనైతే మటను తీసుకొని ఇంటికి వెళ్తున్నాను అనమాట. ఇంకా చూడండి, ఒకసారి చూపిస్తా. మార్కెట్ నుంచి ఏం తెచ్చినానంటే రిప్కాకు, పోతలు, మళ్ళీ వచ్చేసి మటను తీసుకొచ్చిన అనమాట. వీళ్ళు వచ్చి అందరు రెడీ అయ్యిండ్రు. యాడికి రా? సండే స్కూల్కి పోండి అయితే. వీళ్ళు అందరూ చేస్తుండ్రు లోపల. ఏంది మీరిద్దరు చేసేది? దేనికి ఇది? కూరకి మసాలా రెడీ చేస్తుండ్రు అనమాట. మసాలా రెడీ చేస్తుండ్రు కూరకి. ఇంకా ఉడకబెట్టేసిండ్రు, ఇవన్నీ తెచ్చి పెట్టిండ్రు. నువ్వేంది ఇప్పుడు వేసిందా? ఏందా అనుకుంటున్నావు అయితే? సో ఇప్పుడు నేను వచ్చేసి ఇంకా ఈ ముక్కలు కట్ చేయాలి. కట్ చేసి కడిగి ఇచ్చిన తర్వాత ఇంకా రిప్కా చేస్తుంది అన్నమాట. టైం వచ్చేసి 9. హాయ్ అండి, welcome back to our channel Bujji from Chennai. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. ఇప్పుడు నేను వచ్చేసి సండే స్పెషల్గా మీ అందరి కోసం చపాతీ అయితే చేస్తున్నా. చపాతీ కర్రీలో మంచి టేస్ట్ని ఇస్తుంది, మంచిగా ఉంటుంది అనమాట కర్రీలో. ఇప్పుడైతే మనమైతే చపాతీ అయితే ఎలా చేయాలో చూద్దాం. నేనైతే ఆశీర్వాద్ ఆట తీసుకున్నాను అనమాట. టక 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 చపాతీ ఎలా చేసేది మనమైతే చూసేద్దాం. చూసే ముందుకైతే మా వీడియోకి ఒక లైక్ ఇచ్చి అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి. Let's go video. నేనైతే 2 కప్పులు మనము అందాజుకైతే తీసుకుంటున్నాను అనమాట.
అందాజుకైతే 2 కప్పులు మనము ఆట తీసుకుందాం. ఇంకొద్దిగా కూడా వేసుకుందాం, సరిపోద్ది. పక్కన పెట్టేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకుందాం. మరి ఎక్కువ వేసుకోవద్దు, లైట్గా వేసుకొని దీన్ని కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం లైట్గా నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. మరీ ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చపాతీ మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట కర్రీలోకి, దేంట్లోకైనా కానీ అప్పుడప్పుడు తినటం మంచిది. నాకు చపాతీ అంటే చాలా ఇష్టం, అందుకని రిప్కా చర్చికి అయితే వెళ్ళింది. సరే, ఇంకా నేను వచ్చేసి వెళ్ళలా, కర్రీ తెచ్చాను కదా, సండే కర్రీ చేసేసి వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం చపాతీ చేసుకొని కర్రీలు అయితే తినాలి. ఎలా చేసుకోవాలనేది మనం ఈ వీడియోలో చూద్దాం. మంచి సాఫ్ట్గా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాం. నీళ్ళు కొంచెం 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 వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకుంటే నీళ్ళు ఎక్కువైపోతాయి. పిండి అంతా పిసికే దాంట్లోనే ఉన్న చపాతీ మంచి స్మార్ట్గా రావాలంటే పిండి పిసికే దాంట్లోనే ఉంటుంది అనమాట. బాగా ఇలాగే సాఫ్ట్ అయ్యేదాకా పిసుక్కోవాలి. బాగా మంచిగా ఈ మేడిముంది కదా, దీంతో అయితే మనం ఇలా ఇలా వత్తాలన్నమాట. ఒత్తుతూ ఉండాలి ఊరికే. ఇలా ఒత్తేసి మనం ఒత్తుతూ ఉంటే చపాతి స్మార్ట్గా మంచిగా వస్తుంది. చూడండి ఎలా వచ్చిందో, ఇప్పటికే మంచిగా స్మార్ట్గా వచ్చిందనమాట. పిల్లలు కూడా ఉన్నారనమాట. పిల్లలకి నాకు చేసుకొని సో చపాతీ పిండి అయితే కలుపుకోవటం అయిపోయింది. చూడండి అంత స్మార్ట్గా ఉంది. దీన్ని మనం రెండు ఉంటలు ఉంటలుగా చేసుకుందాం అనమాట. సో మనమైతే ఇప్పుడు చపాతీ చేసుకోవటానికి బాల్ బాల్గా చేసి పెట్టుకోవాలి. బాల్ బాల్ చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం చపాతీ అయితే నొక్కేసేద్దాం, పక్కన పెట్టుకుందాం. సో ఇప్పుడు మనమైతే ఈ బండ శుభ్రంగా తుడుచుకున్నాం అనమాట. తుడుచుకొని పొడి పిండి వేసుకొని బాగా తుడుచుకుందాం. దీని మీదనే చేద్దాం. మా కాడ వచ్చేసి చపాతీ చేసే బండ కూడా ఉంది, కాకపోతే నేను దీని మీద చేసేదానికి బాగుంటుందని చెప్పేసి చేస్తున్నా. ఈ వంటలు చేసుకున్న పిండి ఉంది కదా, దీన్ని వచ్చేసి ముందు పిండిలో అయితే బాగా అద్దుకుందాం. అద్దుకొని దీని మీదనే మనం చపాతీ చేద్దాం. చపాతీ మంచి టేస్ట్ అయితే ఇస్తుంది, కర్రీలోకి దేంట్లోకైనా కానీ మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది అనమాట. దీని మీద చేస్తే ఈజీగా ఉంటుంది దాని మీద కన్నా, అందుకు. సో మనం ఇప్పుడైతే దీనికి కొంచెం ఆయిల్ అప్లై చేయాలి. మనం ఆయిల్ అప్లై చేద్దాం. సో మనం ఇప్పుడు వచ్చి కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకుందాం. అప్లై ఇలా చేసుకొని దీన్ని ఏం చేయాలంటే కొంచెం పిండి వేసుకొని మళ్ళీ ప్రెస్ చేసుకొని దీన్ని మడత పెట్టాలి. ఇలాగ మడత పెట్టి దీన్ని మళ్ళా పొడి పిండిలో వేసి కొంచెం మనం ప్రెస్ చేసి వదిలేద్దాం. ఇలాగా పక్కకు పెట్టుకుందాం. అన్నిటిని కూడా ఇలాగనే చేసుకుందాం.
అలాగైతే అన్నిటిని చేసుకుందాం. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇంకా మొత్తం అయితే ఇలాగ చేసుకున్నాం అనమాట. ఇప్పుడు మనమైతే రౌండ్గా అయితే మనము చపాతీ అనేది నొక్కుందాం. మళ్ళా పిండిలు అద్దుకొని మళ్ళీ మనం చపాతీ అయితే చేసుకుందాం.
రౌండ్ ఉన్న బాల్.
రౌండ్గా లేదనుకోబాకండి, దీనికి ఒక ట్రిప్ చెప్తా, అలాగే చేసుకోండి. దీనికి ఒక ట్రిప్ చెప్తా, అలాగే చేసుకోండి. ఇది ఏంది రౌండ్గా లేదు, ఒక మాదిరిగా ఉందని. ఇప్పుడు వచ్చేసి ఆ ట్రిప్ ఏంటంటే రౌండ్ది ఇలాంటిది తీసుకోండి, తీసుకొని ఇలా మధ్యలో పెట్టి నొక్కేయండి, ఈ సైడ్ది తీసేయండి. ఇప్పుడు చూడండి చపాతీ ఎట్ట రౌండ్గా వస్తుందో. టట్టడా, ఇంత రౌండ్గా ఎవరు చేస్తారు చెప్పండి. ఇలా అంత రౌండ్గా ఉంది చూడండి. ఇప్పుడు మనమైతే స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని మీడియం సైజులో పెట్టి మనమైతే
కొంచెం
పెంకుని కొంచెం హీట్ చేద్దాం. పెంకు వచ్చేసి కొంచెం హీట్ అయిన తర్వాత మనం చపాతీ అయితే కాల్చుకుందాం.
ఈ పాము
ఒక్క నిమిషం వెయిట్ చేద్దాం, చూసుకుంటూ ఉండాలి.
కొంచెం
సింపుల్ అండి చపాతీ చేయటం, చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం మటన్ కర్రీలు వేసుకొని కుమ్మేద్దాం. అందరు రెడీలో ఉన్నారనమాట. నేను తక్కువైతే చేస్తున్నా, తలా రెండు రెండు వచ్చేమో. ఇంకా హీట్ అయితే ఎక్కింది పెంకు,
ఇంకొంచెం అయితే హీట్ ఎక్కాలి.
అయితే హీట్ ఎక్కింది. హీట్ ఎక్కిన చపాతీ అయితే వేసుకుందాం.
రౌండ్ లేకుండా ఎట్ట తెస్తావు?
మళ్ళీ ఇంక అట్లనే మనమైతే ఇంకొకటి రెడీ చేసుకుందాం. కొంచెం అది కొంచెం హీట్ ఎక్కుతూ ఉంటుంది. అంతే ఈజీ అనమాట చపాతీ చేయటం.
ఇప్పుడు మళ్ళా మనం దీన్ని ఒకటి పెట్టి చుట్టూ చూసుకొని ప్రెస్ చేసేద్దాం. ప్రెస్ చేసి సైడ్లో తీసేద్దాం కటింగ్. ఇప్పుడు చూడండి చపాతీ ఎలా పొంగుతుందో. సో ఇప్పుడైతే మనం ఈ చపాతీని వేసేసి కొంచెం తక్కువలో పెట్టుకొని ఈ చపాతీని అయితే వేసేద్దాం. ఇదైతే మనకు ఆల్రెడీ పొంగుతుంది. దీనికి ఇప్పుడే ఆయిల్ వేసేద్దాం. సో దీన్ని తీసేద్దాం. దీన్ని అయితే ఇప్పుడు వేసేయాలి.
సో ఇప్పుడు మనం చపాతీని కూడా తీసేసి సో చపాతీ చేయటం అయితే అయిపోయింది. సో చూడండి ఎట్లుంటుందో చపాతీ, చాలా చాలా చూడండి ఇలాగైపోయింది చపాతీ. అంటే మెత్తగా స్మార్ట్గా తయారైంది చూడండి. పట్టుకుంటే చిన్న సైజు అయిపోయింది, చిన్న సైజు. ఇలాగ ఉండాలన్నమాట చపాతీ. ఎప్పుడైనా గట్టిగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, స్మార్ట్గా స్మూత్గా ఇలాగ ఉండాలన్నమాట. చూడండి చపాతీ ఎంత బాగుందో, ఎంత పిసికినా కూడా మళ్ళీ మామూలుగా అయితే వచ్చేసింది. ఇలా పిసికినా కూడా మళ్ళీ మామూలుగా అయితే ఉంది. చపాతీ ఎప్పుడైనా అలాగ ఉండాలి, తింటుంటే బాగా మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు చూడండి, నేనైతే మా పిల్లలకి నేనే వేసుకొని టేస్ట్ అయితే చేయబోతున్నా. అదిరిపోద్ది, వేరే లెవెల్ ఉంటుంది. చూడండి వీడియో చాలా చాలా బాగుంటుంది.
మూడు కావాలి నాకు.
ఇప్పుడు మనమైతే కర్రీ వేసుకుందాం. కర్రీ కూడా రుక్క చేసింది, మంచి టేస్ట్ని అయితే వేసింది. చూడండి ఎలా ఉందో. సో చూడండి కర్రీ.
సో ముందుగా అయితే నేను కొంచెం టేస్ట్ అయితే చూసి చెప్తా ఎలా ఉంది. అసలు చూడండి ఎలా ఉందంటే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే. చపాతీ కర్రీ అయితే అదిరిపోయింది మంచిగా. వేరే లెవెల్ అని చెప్పొచ్చు చపాతీకి కర్రీకి. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది మటన్ కానీ చపాతీ కానీ, చాలా చాలా టేస్ట్గా ఉంది. మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. చపాతీ ఎలా ఉంది ఒకసారి కామెంట్ అయితే చేసి లైక్ అయితే కొట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మా పిల్లలు అయితే తినేదానికి రెడీగా ఉండరు, ఇంకా ఎప్పుడెప్పుడు తినాలని ఉండరు. సూపర్గా కుదిరింది చపాతీ కర్రీ, చాలా చాలా బాగుంది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే గట్టిగా గుద్దండి. Okay, bye bye.
Bye.
So ఇప్పుడైతే మా అబ్బాయిలు తింటుండ్రు అనమాట. చూడండి ఎలా ఉంది, ఎలా ఉందిరా?
బాగుంది. బాగుంది.
బాగుందా చపాతీ కర్రీ? ఏది తినండి. ఎట్టుంది సోనా
బాగుంది.
చపాతీ? ఎట్టుంది? మెత్తగా ఉందా గట్టిగా ఉందా? మెత్తగా ఉందా? మెత్తగా ఎట్ట ఉందిరా చపాతీ? మెత్తగా ఉందా? సో అలా మనం పిసికే దాంట్లోనే ఉంటుంది అనమాట చపాతీ. అలా మెత్తగా రావటం కారణం బాగుంటుంది అనమాట. సో ఇంకా ఆ బాయ్ చెప్పండి.
బాయ్.
బాయ్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.